అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల పాలెం గ్రామానికి రావడం జరిగింది. ఈ ఘంటసాల పాలెంలో ఆదర్శ రైతు ఎవరైనా అడిగితే చెప్పే పేరు ఉప్పల ప్రసాద్ గారు. ఉప్పల ప్రసాద్ గారిని గతంలో raitunestham ద్వారా మీ అందరికీ కూడా పరిచయం చేయడం జరిగింది. వారు దాదాపు రెండు వందల ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ గేదెలతోటి డైరీ ఫామ్ని రన్ చేస్తూ గొర్రెల్ని అలానే కోళ్లను కూడా పెంచుతూ ఉంటారు. వీటితో పాటు వారు ప్రధానంగా వరిలో కానీ అపరాల్లో కానీ నూతనంగా వచ్చే రకాలని వారి క్షేత్రంలో మొదటిసారిగా వేసి వాటిని పరిశీలించి వాటిలో మేలైన రకాలని రైతులకు అందిస్తూ వారికి ఎంతగానో తోడ్పడుతుంటారు. ఇప్పుడు మనం వారిని కలిసి ప్రజెంట్ ఈ సంవత్సరం వారు ప్రయోగాత్మకంగా వేసిన అపరాల రకాలని వారి ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ సంవత్సరం కొత్త అపరాల్లో కొత్తగా ఏ ఏ వెరైటీస్ వేసారు మీరు?
కొత్తగా అంటేనండి ఏడు గత ఐదేళ్ల నుంచి ఏమి మినికెట్స్ లేవండి.
ఆహా,
ఈ ఏడే నూతనంగా మినుములో మూడు రిజిస్ట్రేషన్ నుంచి మూడు వెరైటీలు ఇచ్చారండి.
ఓకే.
ఒకటి టీబీజీ వన్ ఫోర్ వన్ అని తిరుపతి నుంచి వచ్చింది. ఒకటి ఘంటసాల పరిశోధనా స్థానం నుంచి ఒక వెరైటీ వన్ నైంటీ అని ఒకటి వచ్చింది. ఇట్లా మదిరాళ్ళది ఒక వెరైటీ వచ్చిందండి.
ఆహా,
ఈ మినుము ఈ మూడు మినుము రకాలే, మూడు ఫాలిష్ రకాలే, చాలా బాగున్నాయండి మూడు కాడ.
పెసర్లో ఏమైనా వేసారా?
పెసర్లో వేసానండి. పెసర్లో వివిఎన్ సెవెన్ అని
ఆహా, అది నూతనంగా వేసింది.
వేసానండి. వన్ వన్ సెవెన్ అని అది మంచి వెరైటీ అండి. కింద బాగా లావుగా ఉంది, బాగా కాపు ఎక్కువగా ఉంది, తక్కువ రోజుల్లో మంచి ఈల్డింగ్ వచ్చే రకం, ఎల్లో మజాకిని తట్టుకుని అది బాగుందండి.
ఈ తిరుపతి రకంలో అంటే ఇంతకు ముందు రిలీజ్ అయిన వెరైటీస్కి ఇప్పుడు కొత్తగా వేసిన దానికి డెవలప్మెంట్ ఏం గమనించారు మీరు?
డెవలప్మెంట్ అంటే టీబీజీ వన్ జీరో ఫోర్ అని మొదట్లో వచ్చిందండి.
ఓకే.
అది కాడ ఎల్లో మొజాయిక్ తట్టుకుని, ఎల్లో మొజాయిక్ సమస్య అప్పుడు ఎల్లో మొజాయిక్ తట్టుకోవాలని వదిలారు. హండ్రెడ్ పర్సెంట్ ఎల్లో మొజాయిక్ తట్టుకుని బాగా పండింది. కాకపోతే చిన్న మొక్క అండి, కాపు విస్తారంగా ఉండేది, చాలా బాగా కాసేది. మాగాణిలో కూడా బాగా సక్సెస్ అయింది. మాగాణి కంటే మెట్లో ఇంకా బాగుంది అది వన్ జీరో ఫోర్. తర్వాత నూట ఇరవై తొమ్మిది వచ్చిందండి.
ఓకే.
నూట ఇరవై తొమ్మిది కాడ చాలా బాగుందండి.
ఎల్లో మొజాయిక్ తట్టుకుని మంచి హీల్డింగ్ అండి.
ఉమ్.
అది ఆరు బస్తాలు అవుతాయి అనుకుంటే ఎనిమిది బస్తాలు అయ్యేదండి. అంత కనపడిన పంట పండేది నూట ఇరవై తొమ్మిది.
ఉహుం.
అది కూడా చాలా బాగుంది.
అదే
అట్లాగే ఈ వన్ ఫోర్ వన్ అనేది ఆ రెండింటిని కూడా మించిపోతుంది అనిపిస్తుందండి.
ఓకే
దీంట్లో గమనించింది ఏంటంటే చెట్టు కొంచెం ప్లాంట్ పెద్దదండి, చెట్టు పెద్దది, కాయ పొడుగు, గింజ లావు, ఇది కూడా ఎల్లో మొజాయిక్ తట్టుకునే రకమే, చాలా బాగుందండి.
ఓకే ఓకే
వరి మాగాణుల్లో మనకు త్వరగా పెరగాలండి. కొంచెం పెద్దదిగా మొక్క పెద్దదిగా ఉంటే కలుపుని దొక్కాలన్నా మళ్ళీ ఏదన్నా మిషన్ హార్వెస్టింగ్కి అనుకూలంగా ఉంటుందండి ఈ వెరైటీ అనిపిస్తుందండి.
ఉహుం. అదే అదే
చాలా అద్భుతంగా ఉందండి ఈ variety.
T B G one four one అంటే పంటకాలం ఎంత అంటే అంటే పంటకాలంలో ఏమన్నా డిఫరెన్స్ వచ్చిందా?
పంటకాలం ఆటికి పెద్ద డిఫరెన్స్ లేదండి. ఇది ఎనభై రోజులకు వచ్చేసిందండి.
ఓకే.
అయ్యి అంతేనండి, మాగాణిలో ఎనభై రోజులు ఉండే తడి మేము నీటి పెడతామండి.
ఇప్పుడు మనం ఉన్న field T B G one four one.
One four one అనండి, ఇది వన్ ఫోర్ వన్. చూడండి ఎంత కాపు ఎంత బ్రహ్మాండంగా ఉందో.
అవును అవును. ఇది అంటే మీకు అంటే ఎంత క్వాంటిటీలో తీసుకున్నారు మీరు?
ఇది మినీ కిట్ అండి, మనకి ఒక కేజీ ఇచ్చారండి, కేజీ ఇచ్చారు.
అదే ఎంత ఇచ్చారు మీకు? ఓకే.
దీనిలో కేజీ వెనకమాల కేజీలో రాశారండి. దీని యొక్క లిటరేచర్ ఏంటంటే అన్ని కాలాల్లో పండుతుందన్నారు.
ఆహా.
చాలా అదృష్టం అండి అది, అన్ని కాలాల్లో పండుతుందన్నారు.
అవును, అన్ని కాలాలు కూడా అనుకూలమైంది.
అనుకూలమైన వెరైటీ అవటం రైతుకి చాలా మంచి రకం.
ఓకే,
ఇటు మాగాణి పొలాలకి, మెట్ట పొలాలకి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి ఈ వెరైటీ.
అడ్వాంటేజ్. ఆహా.
అది అన్ని కాలాల్లో అంటే చాలా డెవలప్ త్వరగా డెవలప్ చేసుకోవచ్చు ఈ వెరైటీని.
ఇప్పుడు ఇది ఎన్ని డేస్లో తీయబోతున్నారు అంటే ఇప్పుడు ఈ పంట?
ఇది మామూలుగా ఇప్పటికి ఎనభై రోజులు అయిపోయిందండి.
ఆహా.
ఎనభై రోజులు వచ్చేసింది చేను, ఎక్కడ పచ్చికాయ లేదు.
ఓకే. ఆహా.
తీస్తున్నామండి, ఒక పక్క నుంచి మొదలు పెట్టాం, తీస్తున్నాం. ఎనభై రోజులకు వచ్చేసిందండి. తడి పెట్టామండి, తడి పెట్టాము మధ్యలో తడి పెట్టినా ఎనభై రోజులకు వచ్చేసింది.
ఇప్పుడు
ఈ వరి మాగాణిలో చాలా బాగుందండి ఇది.
ఇది రైతులకి మీరు అంటే ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నారా ఈ వెరైటీ వరకు?
సిద్ధంగా అండి, మినీ కిట్ కదండి, తక్కువ ఉంటాయి, ఏదో ఎక్కువ ఇవ్వలేమండి, తక్కువ తక్కువే కానీ.
అవును. ఆహా. తక్కువ క్వాంటిటీలో ఇవ్వగలుగుతారు.
అవును అంతేనండి, తక్కువ.
ఓకే. నెక్స్ట్ సంవత్సరానికి మటుకు మీరు
మళ్ళీ దీన్ని వెంటనే వేసేస్తామండి మేము. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వేసవిలో కూడా వేస్తాం, వేసవిలో వేస్తాం, మళ్ళీ ఖరీఫ్లో వేస్తాం.
ఆహా.
దీన్ని వదిలిపెట్టమండి.
కంటిన్యూషన్ అన్ని సీజన్స్
మళ్ళీ మళ్ళీ వరి మాగాణిలో వేస్తున్న నాటికి మళ్ళీ సీడు బాగా పండించుకుని నిలబెట్టుకుంటామండి.
మీరు హ్యూజ్ క్వాంటిటీలో మీరు డెవలప్ చేయాలి ఇమీడియట్గా అంటే, కాబట్టి ఇక కంటిన్యూషన్గా మీరు వేసేస్తారు.
చేస్తామండి చేస్తామండి. దీనికి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని త్వరగా డెవలప్ చేసుకోవచ్చు అండి. ఇది
ఇది అంటే అన్ని నేలలకి సూటబుల్లే ఇంకా.
బాగుందండి, చూశాను. మాకు ఇక్కడ మినీ కిట్స్ ఇచ్చినాడు, చాలా తిరిగి చూస్తే అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయండి, చాలా బాగుంది. అన్ని భూముల్లో కూడా బాగుంది. దీనిలో ఉన్న కలుపుని కూడా అనదొక్కినట్టే ఉంది, కొంచెం హైట్ కదండి, బా బాగుంది.
అదే అదే. కలుపు కంట్రోల్ అసలు ఇబ్బంది పెట్టకుండా ఇదే ఇదే డామినేట్ చేస్తుంది.
అవునండి, ప్లాంట్ కొంచెం పెద్ద అవటం, కలుపుని తొక్కే గుణం ఉందండి.
కాయలు వేయటం అదే దిగుబడి కూడా మంచిగా కనిపిస్తుంది.
దిగుబడి కూడా బాగా వస్తుందండి. గ్యారంటీకి అసలు పది పన్నెండు బస్తాలంటే తగ్గదండి, దిగుబడి తగ్గదు, దిగుబడి తగ్గదండి.
ఆహా. ఎకరానికి.
దీనిలో మిగతా రకాల కంటే గుత్తుల సంఖ్య ఎక్కువ అండి.
ఆహా.
ప్రసాద్ గారు, అంటే ఇంత పైరులో ఉన్నా కానీ ఈ మిను మిను యొక్క కాయలు అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి.
బాగా ఎక్కువ అండి. ఇంత ఎంత ఒత్తో చూడండి, ఏమండి ఎంత ఒత్తో చూడండి, అసలు మొక్క మొక్క ఎంత ఒత్తో చూడండి, ఎంత ఒత్తులో కాడ చూడండి.
అంటే గుత్తులు గుత్తులుగా
మొక్క పీకుతున్నాను. దీనిలో ఉన్న గొప్పతనం ఏంటంటేనండి, ఆకుల కంటే కాయలు ఎక్కువ అండి.
చెట్టు నిండుగా ఉన్నాయి.
ఫల కొమ్మల కాడ చూడండి, శిలలు శిలగా ఎన్ని ఫలవలు వేసిందో, ఫలవలు వేసి ఎంత కాపు చూడండి. కొమ్మల సంఖ్య ఎక్కువ అండి, గుత్తుల సంఖ్య ఎక్కువ. కనీసం చూడండి ఈ చెట్టుని కనీసం రెండు వందల యాభై మూడు వందలకాయ దాకా ఉంది ఇంత ఒత్తులో కాడ.
ఓకే.
అసలు మినుములో ఒక ఆశ్చర్యం అండి, ఒక అద్భుతమైన రకం ఇది.
కాబట్టి ఇది టీబీజీ వన్ ఫోర్ వన్ అనేది ఒక బెస్ట్ వెరైటీ.
చాలా మంచి వెరైటీ సార్, చాలా మంచి వెరైటీ.
ఈ టీబీజీ వన్ ఫోర్ వన్ వెరైటీకి ఏమన్నా ప్రత్యేక శ్రద్ధ ఏమన్నా తీసుకున్నారు?
ప్రత్యేకంగా దీనికి ఏం తీసుకోలేదు, మామూలుగా అన్నిటి చేసినట్టే చేసాం.
ఓకే.
ఈ నూకు నువ్వు ఈ వెరైటీలో నూకు కాడ ఉండడంలో కొంచెం పురుగులు కాడ తట్టుకునే శక్తి ఉందండి.
అంటే ఆహా
మామూలుగా వేప కషాయం, అజోస్పర్లం, ఫాస్ఫోబ్యాక్టీరియా ఇలాంటివి వాడామండి బాగాను, చాలా బాగుందండి.
విత్తనం వేసే ముందు
విత్తనం వేసే ముందే విత్తనం విత్తనం వేసే ముందు ఫాస్ఫోబ్యాక్టీరియా వేసామండి, జీవన ఎరువు విత్తనం శుద్ధి చేసామండి, బాగుందండి.
విత్తన శుద్ధి చేశారా? ఓకే. అంటే ఇది దీనిపైన అంటే ఏదైనా పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏమన్నా లైట్గా అయినా సరే ఏమన్నా ఆశించినట్టు కనిపించా కనిపిస్తే మీరు ఏం చేశారు?
ఏడు ఏడు మరుక అనేది అసలు కనపడలేదండి. నాకే నా పొలంలోనే కాదు, వేరే పొలాల్లో కూడా మరుక చాలా తక్కువగా ఉందండి.
ఈ వాతావరణంకి
వాతావరణం బాగుందండి, ఏడు వాతావరణం బాగుంది.
మనం అంటే ఇంతకుముందు కొంతకాలం కిందటైతే ఈ అపరాలు సాగు బాగుండేది.
అండి
వరి వేసిన వాళ్ళు ఖచ్చితంగా రెండో పంట ఈ మినుము కానీ పెసరు కానీ వేసేవాళ్ళు.
అవునండి.
కానీ రాను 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 ఈ అపరాల సాగు అనేది తగ్గిపోతుంది. దానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
మా కృష్ణా డెల్టా మట్టుకి వరి తర్వాత నూటికి నూరు ఎకరాలు అపరాలు వేయటమేనండి. అదే మిగతా జిల్లాలో గుంటూరు జిల్లా ఉంది, వాళ్ళు ఏంటంటే మొక్కజొన్న జొన్నకి వెళ్ళిపోతారు.
అవును.
మాకేంటంటే ఇక్కడ రైతులకి నేల స్వభావాన్ని నేల కాపాడుకోవాలి. మొక్కజొన్న వేస్తే భూమి పాడైపోతుంది, జొన్న వేస్తే భూమి దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఆశపడి అలాంటి పైరు లేదండి.
ఓకే.
ఇక్కడ ఎప్పుడు మినుము పెసర ఇలాంటివి వేస్తాం. మా భూములు చాలా బలంగా ఉంటాయి. ఈ మినుములు కాడ కనీసం ఈ ఏడు ఎనిమిది నుంచి పది బస్తాల దాకా పండిస్తున్నారండి.
అంటే మీరు చెప్పినట్టు అంటే ఇప్పుడు సరే మీ కృష్ణాలో ఎక్కువ మెజారిటీ ఇదే అపరాలే వేస్తున్నారు అనుకున్నా. మీరు అన్నట్టు గుంటూరు ఈ బాపట్ల వైపు ప్రాంతాల్లో ఈ వరి వేసేవాళ్ళు చాలామంది అదే మొక్కజొన్న జొన్న వీటి వేయటానికి రీజన్ ఏంటంటే ఈ పంటలో వాళ్ళకి అంటే దిగుబడి చూడలేకపోతున్నారా, లేకపోతే వారికి దీనిలో లాభాలని ఆర్జించలేకపోతున్నారు? కారణం ఏమై ఉండొచ్చు అంటే మీరు మీ స్టడీ చేసిన దాన్ని బట్టి?
ఏమోనండి, నాకు అదే అనిపిస్తుంది.
ఉమ్.
ఆ మొక్కజొన్న జొన్న వేస్తే భూములు పాడైపోతాయి కదా, విశేషణారహితంగా రసాయనిక ఎరువులు వేయాలి, మరి భూమికి స్వభావం దెబ్బతింటుంది కదా, ఎందుకు అపరాలు చక్కగా ఏడు ఎనిమిది పది బస్తాలు దాకా అవుతుంటే అనవసరంగా ఇప్పుడు భూమి పాడు చేసుకోవడం.
ఆ. అవును. ఉమ్.
ఈ పల్సెస్ వేసామనుకోండి భూమి ఇంకా సారవంతం అవుతుందండి.
అదే అదే
భూమి ఇంకా సారవంతం అవుతుంది పల్సెస్ వేయటం వల్ల. అవి వేయటం వల్ల భూసారం బాగా దెబ్బతినిపోతుంది. ఇప్పుడు నా ఉద్దేశం వాళ్ళు దెబ్బతినిపోయి, అవునండి, వాళ్ళు ఆ పైర్లు వేయటం దెబ్బతినిపోయి ఇప్పుడు మినిమం కాడ వాళ్ళకి ఇంత దిగుబడులు రావండి.
పెట్టుబడి తక్కువ, పెట్టుబడి కూడా తక్కువేగా. ఉమ్. ఉమ్.
మా అంత దిగుబడులు రాక దానికి ఆ పైర్లకి అలవాటు పడిపోయారు, భూమి కాడ ఆ పైర్లకి అలవాటు పడిపోయింది.
ఉమ్.
అదే కారణం అనుకుంటున్నానండి నేను.
ఉమ్హు.
మొదటి నుంచి కాపాడుకోవాలండి.
అదే అదే.
ఇక్కడ మాకు కౌలుకి ఇస్తున్నారు, కౌలుకి ఇచ్చినా కానీ ముందే చెప్పేస్తారు, అయ్యా జొన్న మొక్కజొన్న వేయొద్దు, మినుము పెసర వేసుకోవాలి అని చెప్పేస్తారండి.
ఉమ్. ఉమ్. అని అని భూ యజమానులు ముందుగానే
కౌలు ఎక్కువ ఇచ్చినా కదా ఆశపడి అట్లా మొక్కజొన్న జొన్నకి కౌలుకి ఇవ్వరు.
ఆహా ఖచ్చితంగా వాళ్ళు అపరాలే వేసుకోవాల్సింది.
అవునండి, అవునండి.
ఓకే.
నేల స్వభావం బాగా కాపాడుకుంటారండి ఇక్కడ.
ఫైనల్గా మీరు చెప్తుంది ఏంటంటే ఈ తిరుపతి రకాల్లో ఇంతకుముందు రకాల కంటే ఇది మెరుగ్గా ఉంది.
బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి.
టీబీజీ వన్ ఫోర్ వన్ రైతులు వేసుకోవడానికి లేదంటే అన్ని కాలాలకి అన్ని భూ రకాల నేలలకి సూటబుల్ అయిన రకం.
బాగానే ఉందండి, చాలా బాగుందండి.
ఓకే అండి, ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
మాట్లాడండి.
Thank you.
మంచి సార్, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.